వాల్మీకి మహర్షి రచించిన శ్రీమద్ రామాయణంలోని బాలకాండంలో అరవై తొమ్మిదవ సర్గంలోకి ప్రవేశించాం. రామాయణం వినండి, ఉత్తమ ఫలితాలు పొందండి. కనీసం ఒక శ్లోకమైనా వింటే ప్రయోజనం చేకూరుతుంది. జనక మహారాజు ఆహ్వానం మేరకు దశరథ మహారాజు సపరివారంగా మిథిలా నగరానికి బయలుదేరుతూ ఉన్నాడు. తతో రాత్ర్యాం వ్యతీతాయాం సోపాధ్యాయ సబాంధవః రాజా దశరథో హృష్టః సుమంత్రం ఇదమబ్రవీతు. ఆ రాత్రి గడిచిపోయింది. ఉదయాన్నే దశరథ మహారాజు గురువులతో బంధువులతో సమావేశమై హర్షోల్లాసములను వ్యక్తం చేస్తూ సుమంత్రునితో ఏమంటున్నాడంటే, అద్య సర్వే ధనాధ్యక్షా ధనమాదాయ పుష్కలం వ్రజం త్వగ్రే సువిహితా నానారత్న సమన్వితాః చతురంగబలం చాపి శీఘ్రం నిర్యాతు సర్వశః మమాజ్ఞా సమకాలం చ యానయుగ్యం అనుత్తమం వశిష్ఠో వామదేవచ్చ జాబాలిరథ కాశ్యపః మార్కండేయస్సు దీర్ఘాయు ఋషిః కాత్యాయనస్తదా ఏతే ద్విజాః ప్రయాంత్వగ్రే స్యందనం యోజయస్వ మే యదా కాలాత్యయో న స్యాత్ దూతాహి త్వరయంతి మాం. కోశాధికారులంతా సమృద్ధిగా ధనాన్ని తీసుకుని వివిధములగు రత్నాలని, బంగారు ఆభరణాలని, పెండ్లి వేడుకలకు కావలసిన సమస్త వస్తువులను సమకూర్చుకుని సర్వసన్నద్ధులై ముందుగా వెళ్ళాలని ఆదేశించాడు దశరథ మహారాజు. పల్లకీలు మొదలగు విధములకు వాహనములతో కూడి చతురంగ బలములు వేగముగా ముందుకు సాగిపోవాలి అన్నాడు. ఇది రాజాజ్ఞ. వశిష్ఠ మహర్షియు వామదేవుడును జాబాలియు కాశ్యపుడును చిరంజీవి అయిన మార్కండేయ మహర్షియు కాత్యాయనుడును అలాగే ఈ బ్రాహ్మణోత్తములను తగు విధంగా ముందు భాగమున సాగిపోతూ ఉండాలి. ఏమాత్రం జాగు చేయకుండా నా రథాన్ని సిద్ధం చేయండి అని దశరథ మహారాజు ఆదేశాలు జారీ చేశాడు. అలాగే జనక మహారాజు దూతలు కూడా తొందర పెడుతూ ఉన్నారు. వచనాత్తు నరేంద్రస్య సాసేనా చతురంగిణీ రాజానం ఋషిభిః సార్ధం వ్రజంతం పృష్ఠతో అన్వగాత్తు. దశరథ మహారాజు ఋషులు తదితరులతో కూడి ప్రయాణం చేస్తూ ఉండగా చతురంగ బలములు రాజు ఆజ్ఞను అనుసరించి ఆయన వెంట వెళ్తూ ఉన్నాయి. గత్వా చతురహం మార్గం విదేహానభ్యుపేయివాన్ రాజా తు జనక శ్రీమాన్ శ్రుత్వా పూజామకల్పయత్తు. తతో రాజానమాసాద్య వృద్ధం దశరథం నృపం జనకో ముదితో రాజా హర్షం చ పరమం యయౌ. దశరథ మహారాజు తన వారితో కూడి నాలుగు రోజులు ప్రయాణం చేసి మిథిలా నగరానికి చేరుకున్నాడు. సద్గుణ సంపన్నుడైన జనక మహారాజు దశరథుని రాకను విని ఎదురు వెళ్ళి వారికి అతిథి సత్కారాలు చేశాడు. దశరథుడు సపరివారంగా వచ్చినందుకు జనక మహారాజు మిక్కిలి సంతుష్టుడై వృద్ధుడైన మహారాజును సమీపించి త్వరలో వివాహ శుభ కార్యక్రమములు జరుగునని భావించి తన హర్షమును ప్రకటించాడు. ఉవాచ నరశ్రేష్ఠో నరశ్రేష్టం ముదాన్వితః స్వాగతం తే మహారాజ దిష్ట్యా ప్రాప్తోసి రాఘవ పుత్రయోరుభయోః ప్రీతిం లప్స్యసే వీర్యనిర్జితాం దిష్ట్యా ప్రాప్తో మహాతేజ వశిష్ఠో భగవాన్ ఋషిః సహ సర్వైర్ద్విజశ్రేష్టైః దేవైరివ శతక్రతుః. ఆ తర్వాత జనక మహారాజు దశరథ మహారాజును ఉద్దేశించి సంతోషంతో ఇలా అంటూ ఉన్నాడు. రఘువంశజుడవైన ఓ దశరథ మహారాజా, మీరు ఇక్కడికి రావటం మా అదృష్టం. మీ కుమారులిరువులను తమ మహాపరాక్రమాన్ని ప్రకటించి పొందిన ప్రీతిని మీరు అనుభవించండి. దేవతలతో కూడి వచ్చిన ఇంద్రుని వలె సమస్త బ్రాహ్మణోత్తములతో కూడి పూజ్యుడు మహా తేజస్వి అయిన వశిష్ఠ మహర్షి ఇక్కడికి రావటం తమ భాగ్యము అని జనక మహారాజు అన్నాడు. దిష్ట్యా మే నిర్జితా విఘ్నా దిష్ట్యా మే పూజితం కులం రాఘవై సహ సంబంధాత్ వీర్యశ్రేష్టైర్మహాత్మభిః. కన్యాదానానికి ప్రతిబంధకములైన విఘ్నాలన్నీ మా భాగ్యవశమున తొలగిపోయాయి. పరాక్రమవంతుల్లో శ్రేష్ఠులను మహానుభావులనైన రఘువంశం వారితో బంధుత్వం ఏర్పడటం వల్ల మా వంశమే పునీతమైనది, దాని ప్రతిష్ట ఇనుమడించినది అని అంటూ ఉన్నాడు జనక మహారాజు. శ్వః ప్రభాతే నరేంద్రేంద్ర నిర్వర్తయితుమర్హసి యజ్ఞస్యాంతే నరశ్రేష్ఠ వివాహం ఋషి సమ్మతం. ఓ నరవర మహారాజా, రేపు ప్రభాత సమయంలో దీక్షతో కొనసాగుతున్న నా యజ్ఞం ముగిసిన తర్వాత ఋషులు సమ్మతించిన విధంగా శ్రీరాముడి వివాహం జరిపిద్దాము అన్నాడు జనకుడు. తస్య తద్వచనం శ్రుత్వా ఋషి మధ్యే నరాధిపః వాక్యం వాక్య విదాం శ్రేష్ఠః ప్రత్యువాచ మహీపతిం. ఋషుల సమక్షమున జనకుడు పలికిన వచనాలను విని వాక్చతురుడైన దశరథ మహారాజు మిథిలాధిపతితో ఇలా అంటూ ఉన్నాడు. ప్రతిగ్రహో దాతృవశః శ్రుతమే తన్మయా పురా యదా వక్ష్యసి ధర్మజ్ఞ తత్కరిష్యామహే వయం. ధర్మజ్ఞుడమైన ఓ జనకరాజా, దానాన్ని స్వీకరించుట దాత నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. ఆదిన్ శ్రీ సతి కొప్పుపై నూత్ర మర్యాదం జందు కరంబు క్రింద గుట మీదై నా కరంబుంట మేల్గాదే. అంటే శ్రీ మహావిష్ణువు యొక్క చేయి కింద ఉండటం, మహాదాత అయిన బలిచక్రవర్తి చేయి పైన ఉండటం గొప్ప విషయం కదా. అంటే దానం పుచ్చుకొను వారి కంటేను దానము చేయవారిదే, అంటే దాతదే పై చేయి అని నేను విని ఉన్నాను. కావున మీరు సూచించినట్లే చేద్దాము అని చెప్పేసి దశరథ మహారాజు అన్నాడు. ధర్మిష్టం చ యశస్యం చ వచనం సత్యవాదినః శ్రుత్వా విదేహాధిపతి పరం విస్మయమాగతః. సత్యవచనుడైన దశరథుడు ధర్మయుక్తములను యశస్కరములను అయిన వచనములను పలుకగా విని ఆయన వినయానికి ఆ మిథిలాధిపతి జనక మహారాజు మిక్కిలి సంతోషించాడు. తతః సర్వే మునిగణా పరస్పర సమాగమే హర్షేణ మహతాయుక్తా తాం నిశామ వసన్ సుఖం. అంతటా మునీశ్వరులంతా పరస్పరము కలుసుకునేందుకు పరమ సంతుష్టులై ఆ రాత్రంతా హాయిగా గడిపారు. అధ రామో మహాతేజ లక్ష్మణేన సమం యయౌ విశ్వామిత్రం పురస్కృత్య పితుః పాదావుపస్పృశన్. రాజా చ రాఘవౌ పుత్రౌ నిశామ్య పరిహర్షితః ఉవాస పరమప్రీతో జనకేన సుపూజితః. ఆ తర్వాత మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు లక్ష్మణుడితో కూడి విశ్వామిత్రుని వెంట తమ తండ్రి యొక్క దశరథుని వద్దకు వెళ్ళాడు. వారిద్దరూ తండ్రికి పాదాభివందనం చేశారు. దశరథుడు తమ ఇద్దరు కుమారులను చూసి మిక్కిలి మురిసిపోయాడు. అతడు జనకుని అతిథి సత్కారములకు పరమ ప్రీతుడై ఆ రాత్రి గడిపాడు. జనకో అపి మహాతేజా క్రియాం ధర్మేణ తత్వవిత్తు యజ్ఞస్య చ సుతాభ్యాం చ కృత్వా రాత్రి మువాసః. మహాతేజస్వియగు ధర్మరహస్యములను ఎరిగిన వాడును అయినటువంటి జనక మహారాజు మిగిలిన యజ్ఞ కార్యక్రమాలను ముగించుకుని ఆ తర్వాత తన కుమార్తెలకు సీతాదేవి ఊర్మిళకు సంబంధించిన అంకురార్పణము తదితర శుభకర్మలను ఆచరించాడు. ఆ రాత్రి హాయిగా గడిచిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో తదుపరి సర్గంలో తెలుసుకుందాం. జై శ్రీరామ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి.